Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మలను నీ రెక్కల నీడలో ఉంచుకొని కాచి కాపాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ తండ్రి, మేము సరైన మార్గంలో నడవటానికి కావలసినటువంటి నీ వాక్కును అందిస్తున్నారు. అయా, నీకేమి రుణం తీర్చుకోగలం తండ్రి. మరి ఈరోజు సామెతల గ్రంథం 7వ అధ్యాయం 6 నుండి 27 వచనములను మేము ధ్యానించుకోబోతుండగా తండ్రి, మీరు మాతో మాట్లాడమని అడుగుచున్నాం. తండ్రి, నీ ఆత్మ సహాయమును మాకు దయచేయమని అడుగుచున్నాం. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మహాప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం 7వ అధ్యాయం 6 నుండి 27 వచనములు. నా ఇంటి కిటికీల నుండి, నా అల్లిక కిటికీల నుండి నేను పారచూడగా, జ్ఞానము లేని వారి మధ్యను యవనుల మధ్యను బుద్ధి లేని పడుచువాడొకడు నాకు కనబడెను. సందవేళ ప్రొద్దుగుంకిన తర్వాత చిమ్మ చీకటి గల రాత్రివేళ వాడు జారస్త్రీ సందు దగ్గర నున్న వీధిలో తిరుగుచుండెను, దాని ఇంటి మార్గమున నడుచుచుండెను. అంతటా వేషం వేసుకొనిన కపటం గల స్త్రీ ఒకతే వానిని ఎదుర్కొనవచ్చును. అది బొబ్బలు పెట్టినది, స్వేచ్ఛగా తిరుగునది. దాని పాదములు దాని ఇంట నిలువవు. ఒకప్పుడు ఇంటి ఎదుటను, ఒకప్పుడు సంత వీధిలోనూ అది ఉండును. ప్రతి సందు దగ్గరను అది పొంచి ఉండును. అది వానిని పట్టుకొని ముద్దు పెట్టుకొనెను. సిగ్గుమాలిన ముఖం పెట్టుకొని ఇట్లనెను, సమాధాన బలులను నేను అర్పింపవలసి ఉంటిని, నేడు నా మొక్కుబళ్ళు చెల్లించున్నాను. కాబట్టి నేను నిన్ను కలుసుకొనవలని రాగా, నిన్ను ఎదుర్కొనవలని బయలుదేరగా నీవే కనబడితివి. నా మంచం మీద రత్న కంబలను, ఐగుప్తు నుండి వచ్చు విచిత్రపు పనిగల నార దుప్పట్లను నేను పరిచి ఉన్నాను. నా పరుపు మీద బోలము, అగరు, కారపు చెక్క చల్లి ఉన్నాను. ఉదయం వరకు వలుపు తీరా తృప్తి పొందుదము రమ్ము. పరస్పర మోహం చేత చాలా సంతుష్టి నొందుదము రమ్ము. పురుషుడు ఇంటలేడు, దూర ప్రయాణం వెళ్ళి ఉన్నాడు. అతడు సొమ్ము సంచి చేత పట్టుకొని పోయెను. పున్నం నాటి వరకు ఇంటికి తిరిగిరాడు అనెను. అది తన అధికమైన లాలాన మాటల చేత వారిని లోపరుచుకొనెను. తాను పలికిన ఇచ్చకపు మాటల చేత వారిని నేర్చుకొని పోయెను. వెంటనే పశు వదకు పోవున్నట్లును, పరులచే చిక్కినవాడు సంకెలలోకి పోవున్నట్లును, తనకు ప్రాణహానికరమైనదని ఎరుగక ఉరియొద్దకు పక్షి త్వరపడినట్లును వాని గుండెను అంబు చీల్చు వరకు వాడు దాని వెంట పోయెను. నా కుమారులారా, చెవియొగ్గుడి, నా నోటి మాట నాలకింపుడి. జారస్త్రీ మార్గముల తట్టు నీ మనసు తొలగనీయకుము, దారి తప్పి అది నడుచు త్రోవలోనికి పోకుము. అది గాయపరచి పడదోసిన వారు అనేకులు, అది చంపిన వారు లెక్క లేనంత మంది. దాని ఇల్లు పాతాళమునకు పో మార్గం, ఆ మార్గము మరణశాలలకు దిగిపోవును. హల్లెలూయా.
ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, నిన్నటి దినం మనం ఒక యవనస్తుని గురించి తెలుసుకుందామని చెప్పుకున్నాం కదా. 6వ వచనంలో కనిపిస్తాడు ఆ యవనస్తుడు. సొలొమోను ప్రతి చిన్నవాటిని సున్నితంగా పరిశీలించేవాడు. అందులో భాగంగా చిన్న చిన్న జీవుల గురించి కూడా రాశాడు. ఇక్కడ 6వ వచనంలో తన కిటికీ గుండా చూసినప్పుడు ఒక యవనస్తుడు తన కంటికి కనిపించాడు. యవ్వన కాలంలోని భావోద్వేగాలు కొన్నిసార్లు ఒక వ్యక్తి పనులను నియంత్రించే అవకాశం ఉంది. సరైన మార్గాన్ని అనుసరించే బదులు అదుపులేని భావోద్వేగాలు యువకుడిని వినాశకరమైన మార్గంలోకి నడిపిస్తాయి. అందుకు లూకా సువార్త 15వ అధ్యాయం 11-24 వచనంలో రాయబడిన తప్పిపోయిన కుమారుని కథ ఈ సత్యాన్ని వివరిస్తుంది. 6వ వచనంలోని యవనస్తుడు జ్ఞానం లేని వారి మధ్యను అతను ఉన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 33వ వచనంలో మోసపోకుడి, దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపునన్న వాక్యం సెలవిస్తున్నది. కానీ ఈ పడుచువాడు జ్ఞానం లేని వారి మధ్య ఉన్నాడు కాబట్టి జ్ఞానం లేని పని చేశాడు. అతను జారస్త్రీ సందు దగ్గరనున్న వీధిలో తిరుగుచూ దాని ఇంటి మార్గమున నడిచాడు. 1వ కీర్తన 1వ వచనములో పాపుల మార్గం నిలవద్దు అని రాయబడి ఉన్నది. అలాగే తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 22వ వచనంలో ప్రతి విధమైన కీడునకు, అనగా కీడుగా కనబడు ప్రతి దానికి దూరంగా ఉండుడి అని ఉంది. కానీ ఈ యవనస్తుడు ఆ పాపుల మార్గాన వెళ్ళాడు. ఒక వేషం ధరించిన ఒక జార స్త్రీ అతన్ని గమనించింది. అది అప్పుడే అతన్ని గమనించిందో లేక ఎప్పటి నుంచి గమనించిందో తెలియదు గాని వాణ్ణి గమనించింది. చీకటి ముసుగులో మూర్ఖుడైన యువకుడు ఆ వ్యభిచారిణి ఇంటివైపు వెళ్లడాన్ని సొలొమోను చూశాడు. చీకటి అక్రమ వ్యవహారాలకు మరియు నేర కార్యకలాపాలకు ఇష్టపడే సమయంగా అనిపిస్తుంది. లేఖనములో చీకటి పాపాన్ని సూచిస్తుంది. యోహాను సువార్త 3వ అధ్యాయం 19-20 వచనంలో యేసు ఇలా అన్నాడు, ఆ తీర్పు ఇదే, వెలుగు లోకములకి వచ్చెను కాని తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి. దుష్కారం చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనపడకుండునట్లు వెలుగునొద్దకు రాడు. ఈ యవనస్తుడు కూడా చీకటిని ప్రేమించేవాడు. అందుకే ఆ వ్యభిచారిణి ఇంటివైపు వెళ్ళాడు. ఉద్దేశపూర్వకంగా సూచించే దుస్తులు ధరించి ఆమె తన ఇంటి దగ్గరకు వస్తున్న మూర్ఖుని చూసి పాపం కోసం ఆరాటపడుతూ అతన్ని కలవడానికి పరిగెత్తింది. దుష్ట యెజెబెలు చేసినట్టుగా బాధితుడికి తనను తాను ఆకర్షణీయంగా చేసుకోవాలనే ఉద్దేశంతో ఆమె తన కళ్లకు రంగు వేసుకుని తల అలంకరించుకుని ఉండవచ్చు. 18 నుండి 20 వచనాలు గమనిస్తే ఈ ఉదాహరణలోని స్త్రీ వివాహితురాలు కాని అవిశ్వాసి.
ఆమె కూడా కుతంత్రపూరితమైనది మరియు తన బాధితుని ఎలా మోహింపజేయాలో తెలుసు. జాగ్రత్త, దేవుడు అన్ని రకాల లైంగిక పాపాలను స్పష్టంగా ఖండిస్తాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనం ఇలా చెబుతుంది, వ్యభిచారి అయినను, అపవిత్రుడైనను, విగ్రహారాధికుడైనను, లోభి అయినను క్రీస్తు యొక్కయు దేవుని యొక్క రాజ్యమునకు హక్కుదారుడు కాడని సంగతి మీకు నిశ్చయంగా తెలియను. వ్యభిచారిని కైంట్ల కోసం వెంటాడే అన్వేషణలో వీధి నుండి మార్కెట్కు ప్రతి మూలకు వెళుతుంది. సొలొమోను ఇలా అంటాడు, ఆమె పొంచి ఉంది. ఈ వ్యక్తీకరణ ఆమెను క్రూరమైన జంతువుగా వర్ణిస్తుంది. ఆమె ఆహారం పైకి దూసుకెళ్లి మృంగివేయడానికి వేచి ఉన్న క్రూర మృగంలా ఉంది. మూర్ఖుడైన యువకుడు తనను చుట్టుముట్టబోయే ప్రమాదాన్ని గ్రహించట్లేదు. వ్యభిచారిణి ఆ మూర్ఖ యువకుని పట్టుకొని ముద్దు పెట్టుకుంది. తర్వాత ఆమె అతనితో సిగ్గుమాలిన ముఖముతో మాట్లాడి ఆమె ఉచ్చును ఏర్పరిచింది. బలులు మరియు మొక్కుబల గురించి ఆమె ప్రస్తావించటం బహుశా ఆలయ నైవేద్యాలను సూచిస్తుంది. అక్కడ కొంత మాంసం ఇంటికి తీసుకువెళతారు. మంచి భోజనం పొందాలనే ఆశ ఆమె ఆ నిర్లక్ష్య యువకుని ప్రలోభ పెట్టడానికి ఉపయోగించే అనుభవంలో భాగం. అర్పించబడిన బలులు ఇశ్రాయేలు ఆలయ ఆరాధన భాగమైనప్పటికీ ఆమె భక్తిని ప్రదర్శించటం వేషధారణ. ఆమె కేవలం మతపరమైనదిగా కనిపించాలని కోరుకుంది. ఆకర్షణీయమైన బట్టలు మరియు ముఖ స్తుతితో అతని ప్రలోభపెట్టింది. అలాంటి మాటలు శరీరానికి మాత్రమే కాకుండా ఇంత అందమైన స్త్రీ తను వెతకటానికి తగినంతగా కోరుకుంటుందని అనుకోవడం యువకుడి గర్వానికి కూడా శోధనలు. ముఖస్తుతి అపవాది ఆయుధశాలలో ఒక శక్తివంతమైన సాధనం. ఎవరినైనా అర్హత లేనప్పటికీ ప్రశంసించడం వల్ల వారికి తప్పుడు గర్వం మరియు తప్పుడు ఆత్మవిశ్వాసం కలుగుతాయి. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 3వ వచనంలో అపొస్తలుడైన పౌలు ఇలా హెచ్చరిస్తున్నాడు, మీలో ప్రతి వాడును తన్ను తాను ఎంచుకోవలసిన దానికంటే ఎక్కువగా ఎంచుకోక వివేచనతో ఆలోచించమని నాకు అనుగ్రహింపబడిన కృపను బట్టి చెబుతున్నాను. సామెతలు 16వ అధ్యాయం 18వ వచనం ఇలా చెబుతున్నది, నాశనకు ముందు గర్వం నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును. ఆ వ్యభిచారిణి తన పడక గదిని ఆకర్షణీయంగా పదాలతో వర్ణించడం ప్రారంభించింది. ఆమె వివరించినది విలాసవంతమైనది మరియు ఆకర్షణీయమైనది అయినప్పటికీ అది ఉచ్చులో పడిపోయే వారికి మరణం మరియు నాశనాన్ని మాత్రమే అందిస్తుందని సామెతల గ్రంథం 6వ అధ్యాయం 25 నుండి 26 వచనం ద్వారా అర్థమవుతుంది. దేవునికి చెడు మరి అభ్యంతరకమైన దానిని నరులకు ఆకర్షణీయమైనదిగా చిత్రీకరించటం అపవాది మరి వాని అనుచరుల లక్షణం. యెహోషువ గ్రంథం 6వ అధ్యాయం 12-18 వచనంలో దేవుడు యెరికోలోని ప్రతి దానిని నాశనం చేయమన్నాడు. ఎందుకంటే అవి శపించబడినవి మరియు వారు శపించబడిన వాటికి దూరంగా ఉండాలని యెహోషువ ఇశ్రాయేలుకు చెప్పినప్పటికీ ఆకాను వాటిని తెచ్చుకొని దాచిపెట్టుకున్నాడు. ఫలితం కుటుంబమంతా మరణించారు. ఆ వ్యభిచారిని తన బాధితుడికి అనుభవం ఆహ్లాదకరంగా ఉంటుందని హామీ ఇస్తుంది. పాపం అతనికి తెలియదు ఆ మాటల వెనకాల ఎంత విషము దాగిందో. వ్యభిచారం చేయటానికి ఆమె తొందరపడటం ఆదికాండం 39వ అధ్యాయంలోని పోతీఫరు భార్య యోసేపును వ్యభిచార సంబంధులకి రప్పించడానికి చేసిన చర్యను పోలి ఉంటుంది. దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు యోసేపు కాబట్టి ఆ భయంకరమైన శోధనను తప్పింపబడ్డాడు. కానీ ఈ అధ్యాయంలో యవనస్తుడు మాత్రం తప్పించుకోలేకపోయాడు. ఆ వ్యభిచారుల యొక్క మాటలకు మోసపోయి ఆమె బలుపు వలలో చిక్కుకొని వదకు తేబడిన పశువలే ఉంటున్నాడు. ఏ ప్రమాదం లేదని ఉరియొద్దకు పక్షి త్వరపడినట్లు వెళ్లిన పక్షి వలె ఆ యవనస్తుడు ఆ యొక్క వ్యభిచారిని వెంట వెళ్ళాడు. వేటగాడికి చేతికి చిక్కిన పక్షిని ఊరుకుంటాడా? అలాగే వ్యభిచారిని చేతిలో పడిన యవనస్తుడి పరిస్థితి ఏంటో ఆలోచించండి. ఆ వ్యభిచారిని ఆ యవనస్తుని పాతాళానికి తీసుకెళ్లినట్టుగా ఈ రోజుల్లో అనేక మంది యవనస్తులు భయంకరమైనటువంటి పాపంలోకి జారిపోతున్నారు. యవనపు కోరికలను అదుపులో ఉంచుకోలేక పరస్త్రీ యొక్క వ్యామోహాలలో పడిపోయి భయంకరమైనటువంటి పాపంలో పడిపోయి మరణానికి చేరువవుతున్నారు. ఆ యవనస్తుడు ఆ భయంకరమైన వ్యభిచారిని వలలో పడటానికి కారణం అతడి యొక్క స్నేహాలు, దేవుడంటే భయభక్తులు లేకపోవడం, జ్ఞానం లేని తనం, తల్లిదండ్రుల మాటలకు అవిధేయత. కాబట్టి ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, సొలొమోను చివరి వచనంలో చెప్పినట్టుగా ఆ భయంకరమైన పాపంలో మనం పడిపోకున్నట్లు దేవుని అందు భయభక్తులు కలిగి ఆయన వాక్యానికి లోబడి ఆయన చిత్తానుసారంగా నడుచుకుంటే అదే మనకు జ్ఞానం. ఆ జ్ఞానమే ఆ భయంకరమైన పాపంలో పడకుండా మనల్ని కాపాడుతుంది. దేవుడు ఈ కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. వ్యభిచారి యొక్క వలలో చిక్కుకున్న ఒక యవనస్తుడి జీవితం గురించి ప్రభా ఈరోజు వివరించారు. అయా తండ్రి, ఆ యొక్క వ్యభిచారిని జారస్త్రీ ఏ విధంగా మాటలు కలుపుతుందో, ఏ విధంగా యవనస్తులు లోపరుచుకుంటుందో వివరించారు. సాతాను కూడా ప్రభా ఈ లోకంలో ఉన్నటువంటి దానిని అందంగా చూపిస్తూ అయా తండ్రినైనా మోసం చేస్తూ అనేక మంది ప్రజలను ప్రభా లోపరుచుకుంటా ఉంటున్నది. అయా తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. అయ్యా అతను ఎందుకంటే మా జీవితాలలో ప్రభా సాతాను తండ్రి ఎన్నో విధాలుగా శోధించినప్పటికీ మీరు మాకు తోడుగా ఉండి ఆ శోధన నుంచి మమ్మల్ని తప్పిస్తున్నారు. యేసయ్యా నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. ఎంత గొప్ప దేవుడవు ప్రభా, ఎంత నమ్మదగిన దేవుడవు తండ్రి. యేసయ్యా నీకు స్తోత్రములు ప్రభా తండ్రి. ఆ వ్యభిచారిణి తండ్రినైనా మాయలో పడినటువంటి యవనస్తుడి యొక్క జీవితం నాశనం అయిపోయినట్టుగా ఇదిగో తండ్రి ఎవరి జీవితాలు నాశనం అవ్వకూడదని అయా సొలొమోను ద్వారా ఇదిగో తండ్రి ఈ యొక్క వర్ణీకరణను తండ్రి మాకు వివరించినందు బట్టి నీకు స్తోత్రములు.
తండ్రినైనా నీ యందు భయభక్తులు కలిగి ఉంటే, నీ వాక్యానుసారంగా జీవిస్తే అదే మాకు జ్ఞానం. అయా తండ్రి, నీ వాక్యంలోని జ్ఞానం ఉన్నది. ప్రతి దినం నీ ధర్మశాస్త్రం ధ్యానించువాడు ధన్యుడు. వాడు జీవితము తండ్రినైనా ఆకువాడక ఫలమిచ్చు చెట్టు వలె తండ్రినైనా ఉంటాడు. కాబట్టి నైనా అట్టి రీతిగా మేము తను ఎదుగుట నీ కృప దయచేయమడుగుచున్నాం. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాల్లో ఏ సమస్యలు ఉన్నాయో, ఏ కష్టాలు ఉన్నాయో వాటన్నిటి నుంచి విడిపించండి. నీ వాక్య జ్ఞానాన్ని అనుగ్రహించండి తండ్రి. గర్భఫలం ఉద్వేగ వాళ్ళ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలు అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా నాయన బలహీనులు బలపరచండి నాయన తండ్రి. ఇదిగో ప్రభా, సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. బలహీనులు బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నీకు స్తోత్రములు తండ్రి. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి నాయన, కృప చూపించండి నాయన. అంతేకాకుండా ప్రభా, దేశపధికారులు జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలించుటకు నీ పరలో జ్ఞానంతో నింపండి. అనేక మంది తండ్రి నీ సేవకులు ప్రభా తండ్రి హింసింపబడుతున్నారు, చంపబడుతున్నారు. అయ్యా, అధికారులకు జ్ఞానం దయచేయమడుగుచున్నాం. దేవానికి వందనములు, స్తోత్రములు తండ్రి. దిక్కులేని వారు విధురాన్ని జ్ఞాపకం చేసుకోండి. కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు ఉంటున్నారయ్యా, వారిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాం. సహాయం చేయండి నాయనా. దేవానికి వందనములు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ఈ దినపు దీవెనలు మా పైన మెండుగా కుమ్మరించమని అడుగుచున్నాం తండ్రి. అయ్యా తండ్రి, కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటారు. నిజమైన పనివారితో ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. కృప చూపండి, సహాయం చేయండి. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకే చెల్లిస్తూ ఎన్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.